హాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా పువ్వులు కోసేటప్పుడు, ఏదైనా ఆకుకూరలు తెంపేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసారా పాము ఎలా ఉందో. మా సిస్టరు పువ్వులు కోయటానికి వెళ్ళారంట, చూసుకోలేదంట ఫస్ట్. ఎంత పెద్ద బారుగా ఉందో చూడండి. ఇది తాడేలు పాము అంటారు మా ఏజెన్సీ సైడ్ అయితే. కాలికి బంధం వేసేస్తుంది, ఊదుతుంది అంటారు, ఊదితే చెవుడు వస్తుందని ఏవేవో అంటారు. కానీ మరి పిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బందే కదా. పాము అదేమో ఎక్కడికి కదలదు, ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టుకి, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టుకి తిరుగుతూ ఉంటుంది అలాగా. అందుకని దాన్ని మరి చంపాలి, తప్పదు. ఎంత పెద్ద పామో తెలుసా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఎంత పెద్ద పామో, 2 మీటర్లు ఉంది. అలా చూస్తూనే ఉంది ఈ చెట్టు, ఈ గోరింటాకు చెట్టు మీద నుంచి నిమ్మ చెట్టు వరకుని 2 మీటర్లు. చూసారా ఎలా ఉందో దాని బుర్ర, తోక, అమ్మో చాలా పొడవు ఉంది, 2 మీటర్ల పొడవు ఉన్నది. దీనికిలాగే ఉంటుంది పసరపాము కూడా, పచ్చగా ఉంటుంది. కాకపోతే ఇంకా అది ఆకుల్లోని చెట్లలో కలిసిపోతే అస్సలు కనిపించదు. పసరపాము అంటారు దాన్ని అయితే, పచ్చగా ఉంటుంది. ఇంకా ఇది అది ఒకేలా ఉంటుంది ఫేసు బాడీ అంతా. కాకపోతే అది గ్రీను, ఇదేమో ఇలా ఉంటుంది, ఏదో ప్లాస్టిక్ పాములానే ఉంటుంది. మినిమం 2 మీటర్లు ఉంది ఫ్రెండ్స్ ఇది, చాలా బారుగానే ఉంది ఇది. చూస్తే భయమేసింది. చూడండి చెట్ల మీద ఎలా ఉందో చూడండి అది. ఆ పువ్వులు కోస్తున్నారంట, గులాబీలు. అవి కోస్తున్నప్పుడు చూసి సడన్గా అక్కడ వదిలేసి వస్తారనమాట. 3 చెట్ల మీద నుంచి అది అలా కవర్ అయ్యి ఉంది. అది మూతి ఎలా పెట్టుకుని చూస్తుంది చూడండి. టేక్ కేర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. చెట్ల మీద చెయ్యి వేసేటప్పుడు, పువ్వులు కోసేటప్పుడు చూసుకుని కొయ్యండి ఫ్రెండ్స్. లేకపోతే చెయ్యికైనా చుట్టేస్తుంది, మీదకైనా వచ్చేస్తుంది. మనకన్నా ఏది ఎక్కువ కాదు కదా, మన సేఫ్టీ చూసుకోవాలి ఫస్ట్. చెట్ల మీద చేయి వేసేటప్పుడు చూడండి ఎలా చూస్తుందో, అలా పెట్టుకొని పరిగెట్టిందంటే ఎవరు పట్టుకోలేరు, అంత ఫాస్ట్గా వెళ్తుంది, చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది ఇది. Take care friends, bye. Please support my channel, like చేయండి, షేర్ చేయండి.